ఈ జూన్ 6న Akhil Akkineni వెడ్డింగ్ అంగరంగ వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. కేవలం ఫ్యామిలీ మరియు అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో ఈ పెళ్లి జరిగింది. అఖిల్ భార్య పేరు జైనబ్. లాస్ట్ ఇయర్ నవంబర్లో ఎంగేజ్మెంట్ చేసుకున్న ఈ జంట ఈ జూన్ 6న పెళ్లి బంధంతో ఒక్కటవడంతో నాగార్జున గారి ఇంట సందడి వాతావరణం నెలకొంది. అయితే పెళ్లి తర్వాత కేవలం నాగార్జున గారు తప్ప అఖిల్ కానీ, అఖిల్ భార్య జైనబ్ కానీ ఎలాంటి పోస్ట్ కూడా చేయలేదు. ఈ రోజు మొదటిసారి అఖిల్ పెళ్లి తర్వాత ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. జూన్ 6, 2025 నా జీవితంలోనే బెస్ట్ డేలోని కొన్ని మూమెంట్స్ని షేర్ చేసుకోవాలనే ఫీలింగ్ నా మనసుకి కలిగింది. ఇన్ఫినిటీ అంటూ తన వెడ్డింగ్లోని అన్సీన్ మూమెంట్స్ కొన్ని షేర్ చేస్తూ ఫొటోస్ని ఇంత బ్యూటిఫుల్గా తీసినందుకు ఫోటోగ్రాఫర్స్కి కూడా thanks తెలియజేశారు అఖిల్. అఖిల్ షేర్ చేసిన ఆ ఫొటోస్లో జైనబ్, అఖిల్ ఇద్దరు కూడా ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. కానీ నెగిటివిటీ రాకుండా కామెంట్స్ ఆఫ్ చేశారు అఖిల్. అఖిల్ షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.